శ్రీ గురుభ్యో నమః. ఏకాంకిత భక్తి, విభీషణుడు, హనుమంతుడు, యశోద, గోపికలు. ఇక్కడ ఏకాంకిత భక్తి అందుకే చెప్తున్నారు కదా, రోజు రోజు ఏదో వారాలు వర్జాన్ని పట్టుకొని దేవుళ్ళని మార్చేయడము, మంత్రాలు మార్చేయడము, నామరూపాలు మార్చేయడము అనడం వల్ల అది మనసుని సరిగ్గా పట్టుకోదన్నమాట. అందుకని మనకేం చెప్తారు, ఏదో ఒక రూపాన్ని పట్టుకో, ఒక నామాన్ని పట్టుకో, అప్పుడేమవుతో గమ్మున తరిస్తామన్నమాట. అయితే ఇక్కడ దానికి ఎగ్జాంపుల్గా మనకి ఏం చెప్తున్నారంటే, విభీషణుడు, హనుమంతుడు, యశోద, గోపికలు వీళ్ళందరూ ఏదో ఒక్క నామరూపంతో ఎలా వాళ్ళ జీవితాన్ని తరింప చేసుకున్నారు అని చెప్పడం అనమాట. అయితే ఒకసారి పాండవులు రాజసూయాగం చేస్తారు కదా, అప్పుడు ధర్మరాజు సింహాసనం మీద కూర్చుని ఉంటారు. అయితే మరి ఎవరైతే సింహాసనం మీద కూర్చున్నారో వాళ్ళకి అందరూ వెళ్ళి నమస్కారం చేస్తూ ఉంటారు కదా, అందరూ నమస్కారం చేశారు. కానీ విభీషణుడు ఉన్నాడు కదా, అప్పటికైనా లంకకి అధిపతి. అయితే ఆయన మాత్రం అన్నాడంట, నేను కృష్ణుడికే నమస్కారం చేస్తాను తప్పితే ఇంకెవ్వరికి నమస్కారం చేయను అని. అంటే అప్పుడు ఏం చేశాడంటే, కృష్ణుడు వెళ్ళి ధర్మరాజుకి నమస్కారం చేశారట. కృష్ణుడు నమస్కారం చేశారు కాబట్టి విభీషణుడు వెళ్ళి అప్పుడు ధర్మరాజుకి ఆయన నమస్కారం చేశారట. ఎందుకు అలాగా అంటే, వీళ్ళకి ఉన్న ఒక రూల్ ఏంటి, కేవలం కృష్ణుడికి మాత్రమే భక్తిపూర్వకంగా నమస్కారం చేయడం. ఆల్రెడీ లంకాధిపతి కదా, ఆయనకి ఎవరికి దండం పెట్టుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు సహజంగా కూడా. సో ఆయన ఎవరికన్నా నమస్కారం చేస్తున్నారంటే హృదయపూర్వకంగా వాళ్ళకి అంత ప్రేమాభిమానాలు ఇవ్వడం అనమాట. సో ఆయన భక్తితో ఎవరికన్నా చేస్తారంటే కేవలం అంటే కృష్ణుడికి చేస్తారు కాబట్టి ధర్మరాజుకి చెయ్యను అని ఆయన నుంచున్నారంట. కానీ అక్కడ మరి ఒక ధర్మరాజు సింహాసనం మీద ఉన్నారంటే అందరూ గౌరవించాలి, ఆ గౌరవం నిలబెట్టాలి. కాబట్టి విభీషణుడు ఆయనగా ఆయన నమస్కారం చేయరు కాబట్టి కృష్ణుడు చేయమని చెప్పకుండా కృష్ణుడే వెళ్ళి ధర్మరాజుకి నమస్కారం చేశారు. అది చూసి సరే అని చెప్పి విభీషణుడు చేశారు. ఈ రకంగా ఏంటంటే ఆయన యొక్క ఏకాంకిత భక్తి ఏ విధంగా కూడా సడలకుండా ఆయన చూసుకున్నారంట. అయితే ఒకసారి హనుమంతుడు ఇక్కడ కృష్ణుడు రూపంలో ఉన్నప్పుడు రాముని అవతారం తర్వాత కృష్ణ అవతారంలో ఉన్నారు కదా, అప్పుడు కృష్ణుడిని చూద్దామా అని చెప్పేసి ద్వారకకు హనుమంతుడు వస్తున్నారంట. వస్తుంటే వెంటనే కృష్ణుడు రుక్మిణి అమ్మతో అన్నారంట, నువ్వు త్వర త్వరగా సీతాదేవిలాగా తయారవు, నేను రాముడిలాగానే వస్తాను, ఎందుకంటే ఆంజనేయుడికి ఆ రూపంలోనే దర్శనం ఇవ్వాలి. ఎందుకంటే ఇక్కడ రాముడు, కృష్ణుడు, హరి, నారాయణ ఇవన్నీ ఏంటి రకరకరకాలుగా పేర్లుండి వాళ్ళ వాళ్ళ రూపాలు వేరే ఉన్నా అందరూ ఒకటే. ఆయన ఆంజనేయుడు మాత్రం రామరూపంలోనే పట్టుకుంటారు కదా, ఆయనకి ఎంతసేపు రామరామ అంటేనే ఇష్టం. అందుకని కృష్ణుడు కూడా ఏమన్నారంటే, మనం రూపం మార్చేసుకుని రాముడిలాగానే దర్శనమిస్తాను, నువ్వేమో సీతమ్మలాగానే తయారయ్యిరా అని చెప్పేసి. అంటే భక్తుడు ఏం కోరుకుంటున్నాడో భగవంతుడు అలానే ఉంటాడు. భగవంతుడిని కూడా ఒక్కళ్ళనే పట్టుకున్నప్పుడే మనము సరిగ్గా దాన్ని లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం. అందుకని రకరకాలు చాలాసార్లు మనం ఇదే చెప్పుకుంటున్నాం, రకరకాల రోజులు అని చెప్పేసి అవన్నీ మార్చడం అనేది సరి అయిన పద్ధతి కాదు. ఒక్క ఎప్పుడూ ఒక తలంపు ఉండాలన్నమాట. ఒకే ఒక భగవంతుడు మనకి ఇష్టదైవంగా ఉండాలి. ఎప్పుడూ ఆయన గురించి ఆలోచించడము, ఆ స్తోత్రాలే, ఆ నామమే, అంత ఆయన గురించే వెళ్తూ ఉండాలి. అప్పుడే మనం తరించగలుగుతాం. తప్పితే ఇంతమంది ఇన్ని ఉన్నారు కదా అని, ముక్కోటి దేవతలు ఉన్నారు, ముక్కోటి మంది గురించి మనం ఏదేదో ఆలోచించేస్తూ ఉంటే తరించలేమన్నమాట. సో అలాగ ఏకాంకిత భక్తి ఉండాలంట. అయితే ఒకరోజంట ఎవరో వచ్చి హనుమంతుడిని అడిగారంట, ఈరోజు తిదివారాలు నక్షత్రం ఏమో ఏమున్నాయో ఏంటో కొంచెం చెప్పు నాకు అని. అంటే హనుమంతుడు ఏమన్నారంట, ఇలాంటివన్నీ నేను పట్టించుకోను, నేను ఓన్లీ పట్టించుకునేది ఎవరిని అంటే రాముణ్ణి. అలాగే నాకు తిది వారము ఇవన్నీ ఎలా తెలుసు అంటే రామతిథి, రామవారము, రామ నక్షత్రం, రామయోగం, రామకరణం ఇలాగే అనుకుంటాను. సో ప్రతిదీ నాకు రాముడే తప్పితే వేరే తిది వారాలతో నాకు సంబంధం లేదని చెప్తారంట. అలా ఉంది. ఆ తర్వాత ఒకసారంట ఉద్ధవుడు, ఉద్ధవుడు అంటే చాలా జ్ఞానంతో ఉన్న ఆయన అనమాట. ఆయన భక్తి జ్ఞానంతో కూడింది. అందుకే ఆయన ఏమనుకుంటారు, ఒకసారి గోపికలకి యశోద అమ్మకి ఏదో కృష్ణుడు లేడని వాళ్ళు ఏమైనా బాధపడుతున్నారేమో, వాళ్ళకి జ్ఞానాన్ని తెలియచేద్దాము వెళ్ళి, అబ్బే కృష్ణుడు అక్కడ ఉన్నారని మీరు అలా బాధపడాల్సిన అవసరం లేదు, ఆత్మస్వరూపంలో ఉన్నారు, పరమాత్మ అంతటా ఉన్నారు అని ఏదో చెప్దామని ఈయన చాలా ప్రిపేర్ అయ్యి వెళ్తారు. వెళ్ళేసరికి అక్కడ గోపికల్ని యశోద అమ్మవారిని చూసేసరికి ఇతనికి అర్థమవుతుంది. ఇతనికి అప్పటికి కొంచెం అహంకారం ఉంటుందన్నమాట. అది అహంకారం భంగం అవుతుంది. అలానే ఒకసారి అంట ఈయన యశోద అమ్మ దగ్గరికి వెళ్ళి, మీరు ఏదో కృష్ణుణ్ణి ఏదో మా అబ్బాయి అనుకుంటున్నారు, సామాన్య మానవుడు పిల్లోడు అనుకుంటున్నారు, కానీ కాదమ్మా, ఆయన పరబ్రహ్మ స్వరూపుడు, ఎవరైనా భక్తుని ఏం కోరితే అది ఇచ్చేసే చింతామణి అని. అందుకని యశోదమ్మ అంటుందంట, ఒరే నాయన మీ చింతామణి ఏదో నాకు తెలీదు, కానీ మా గోపాలుడు ఎలా ఉన్నాడో చెప్పవయ్యా అందట. అంటే ఆయన అంత పరమాత్మ, నువ్వేం కోరుకున్నా దొరుకుతుంది అంటే ఈయనకి ఈమెకేమి కోరికలు అవసరం లేదు, స్వామివారి నుంచి ఏం కావాలో అవి అవసరం లేదు, ఆయన ఎలా ఉన్నారు, మన బిడ్డ ఎలా ఉన్నారు అనుకు కోరుకుంటాం కదా. ఒక అమ్మ సామాన్యమైన అమ్మకి ఏముంటుంది, బిడ్డ ఎలా ఉన్నారు, వాళ్ళు తిన్నారా లేదా, ఆరోగ్యంగా ఉన్నారా లేదా, ఇది ఇంపార్టెంట్ తప్పితే వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు, ఎంత సంపాదన మనకి ఇస్తారు అనే దాంతో సంబంధం ఉండదు. అలాగ ఒక సామాన్యురాలి లాగానే యశోదమ్మ కన్నయ్య అంత పెద్ద భగవంతుడు అని చెప్పినా సరే అది నాకు సంబంధం లేదయ్యా, మా బిడ్డ ఎలా ఉన్నాడు అది చెప్పు అని అన్నారంట. అంటే కేవలం వాళ్ళ ప్రేమ ఆ రూపంలో ఉంటుంది, ఒకే ఒక్క ఏకాగ్రత ఉంటుంది అనమాట. ఎలా అంటే ప్రేమ అంతే. కృష్ణుడు ఎలా ఉందంటే ఆయన బాగుండాలి అంతే. నిన్న కూడా ఒకటి చెప్పుకున్నాం కదా, పాదధూళి ఇమ్మంటే ఎవ్వరు ఇవ్వరు, కానీ వీళ్ళు మాత్రం ఇచ్చేస్తారు. ఎందుకంటే అయ్యో కృష్ణుడి తలపోటు రాకూడదు, ఆయనకి బాధ కలగకూడదు, మాకు పాపం వచ్చినా పర్లేదు, మేము నరకానికి పోయినా పర్వాలేదు, మేము దేన్నైనా అనుభవిస్తాం, కానీ స్వామివారు మాత్రం సుఖంగా ఉండాలి. అలాంటి భక్తి ఉంటుంది వాళ్ళకి.
అయితే ఇంకొకసారి ఏమైందంట, యశోదమ్మేమో రాధ దగ్గరికి వెళ్ళినంట. వెళ్ళినప్పుడు రాధమ్మేమో ధ్యానంలో నిమగ్నం అయిపోయింది. రాధమ్మ ధ్యానంలో నిమగ్నం అయిపోయినప్పుడు, లేకపోతే గోపికలు ఎవరైనా సరే ధ్యానంలో నిమగ్నం అయిపోయినప్పుడు ఇంకా వాళ్ళేమి నిలవరు. అక్కడ రామ రా రాధమ్మ ధ్యానంలో కృష్ణుడు అయిపోతారు, రాధలాగా ఉండరు. అలాగా గోపికలు కూడా వాళ్ళలో వాళ్ళు కృష్ణుళ్ళు అయిపోతారు. అలాగ మనకి గోపి గీతలో కూడా కనిపిస్తుంది అనమాట. వాళ్ళే కృష్ణుడిగా అయిపోయి వాళ్ళు కృష్ణ లీలలు ఎలా చేస్తే, కృష్ణుడు లీల చేసినప్పుడు ఎలా ఉన్నారో అలాగ వాళ్ళు చేస్తూ ఉంటారు. అదొక విపరీతమైన భక్తి అనమాట. ఇంకా అందులో లీనమైపోయి వాళ్ళని వాళ్ళ తత్వం అనేది వాళ్ళు మర్చిపోతారు. అసలు నేను అనేది ఇంకా శరీరం అవని ఇంకొకటి అవని ఏమీ వాళ్ళకి గుర్తే ఉండదు అసలు. దానికి సంబంధం లేకుండా ఎవరిలో లీనమైపోయారో వాళ్ళే నేనైపోయి బతకడం అనమాట. అంతలాంటి దానిలో ఉంటారు వాళ్ళు. ఆ స్థితిలో ఉన్నారట. ఒకసారి యశోదమ్మ రాధమ్మ దగ్గరికి వెళ్ళేసరికి రాధమ్మ మంచి ధ్యానంలో ఉన్నారు. అప్పుడు యశోదమ్మ రాగానే నేను ఆద్యశక్తిని ఏదైనా వరం కోరుకో అని చెప్పేసి అన్ అంటే అప్పుడు యశోదమ్మ ఏమన్నారంట, ఇక్కడ యశోదమ్మ దగ్గరికి ఈ భక్తులు వెళ్తూ ఉంటారు కదా, అయితే ఇంతమంది ఉన్నారు అని ఏదో చూస్తాను సరే, కానీ నా మనసు మాత్రం ఎప్పుడు ఎక్కడ ఉండాలంటే కృష్ణుని మీదనే ఉంటూ ఉండాలి. అలాగా నా నాలుక ఎప్పుడు వాడిని కీర్తించేలాగా, ఒకవైపు అమ్మగా ఉన్నా సరే ఒకవైపు భగవంతునికి ఎంత భక్తి ఉండాలో అంతలాగా ఆ భక్తి మళ్ళీ సడలకుండా చేయమ్మా అని చెప్పి పెద్ద పెద్ద భక్తులు ఏం కోరుకుంటారు, వాళ్ళకి తినడానికి తిండి ఉండదు, పూటలు గడవు, పిల్లలు కూడా ఆకలితోనే మలమలలాడిపోతూ ఉంటారు. కానీ ఎప్పుడైనా భ భగవంతుడు కనిపించి ఏం కావాలని అడిగితే వీళ్ళకి ఎవ్వరికి స్వామి కాసింత పూట గడిచేలాగా నాకు ప్రతి పూట కాస్త తిండన్నా దొరికేలాగా చేయండి స్వామి అని ఎవ్వరూ అడగరు. ప్రతి వాళ్ళు అడిగేది స్వామి నా భక్తి మీ పాదాల నుండి పక్కకు వెళ్లకుండా చూడండి, నా మనసు కానీ మనసు వాచకర్మణ ఎప్పుడూ కూడా నా భక్తి మీ పాదాలనే పట్టుకోవాలి, మిమ్మల్ని చూడాలి, మీ గురించి కీర్తించాలి, మీ గురించి వినాలి, ఇది తప్పితే ఇవన్నీ సడలకుండా చూడండి అని చెప్తారు. ఆ భక్తి వేరు. అలాగా ఇక్కడ యశోదమ్మ కూడా రాధమ్మని ఎప్పుడైతే ధ్యానంలో ఉన్నారో అలా అడుగుతున్నారంట. గోపికలకి భగవంతుడని తెలియదు అంటే తెలుసు కదా, తెలిసినప్పుడు ఒకసారి కృష్ణుడిని అడిగారట. సో నిన్ను కృష్ణుడి కింద అయితే మేము చూసాము, నీకు ఇంకా చాలా రూపాలు ఉన్నాయి కదా, ఏదన్నా ఒక రూపం చూపించు, మాకు చూడాలనిపిస్తుంది, నీకు రకరకాల రూపాలు ఉన్నాయి, అవి మాకు చూపించు అని. అంటే అప్పుడు ఆయన ఏమన్నారంటే, సరే ఒక పని చేయండి, మీరు యమునలో స్నానం చేసి రండి చూపిస్తాను. వీళ్ళు ఎలా అయితే యమునలో దిగి ఒకసారి మునిగారో వాళ్ళకి ఏం కనిపించిందంట, వైకుంఠం కనిపించిందంట. వైకుంఠంలో పాల సముద్రం మీద స్వామివారు శయనించి ఉంటారు కదా, అక్కడ ఏముంటాయి, అష్టైశ్వర్యాలు ఉంటాయి, ఎంతమందో దేవతలు స్వామివారిని పూజిస్తూ ఉంటారు. అసలు అది ఊహించడానికే మహదానందంగా ఉంటుంది కదా. కానీ వీళ్ళకి అది ఏంటో శూన్యంగా అనిపించిందంట, అబ్బే అదేం పెద్ద బాగాలేదు అనిపించిందంట.
ఎందుకంటే అక్కడ కృష్ణుడిని అల్లడాలు చూస్తూ ఉన్నారు కదా, చిన్న చిన్న కృష్ణుడిని ఆయన ముద్దు ముద్దుగా చేసే మాటలు, పాటలు, నృత్యాలు అన్నీ చూస్తూ ఉన్నారు. దీని ఎదురుగుండా ఆ స్వామివారు అలాగా ఉండడం పెద్ద వీళ్ళకి ఏమి గొప్పగా అనిపించలేదు. పైకొచ్చి లేదులే స్వామి, అవేం పెద్ద గొప్పగా అనిపించలేదు, మాకు దాని మీద ఎటువంటి మోజు లేదు, అందుకని చాలా సరళంగా ఉండే మిమ్మల్ని మాకు చూడటం మాకు నచ్చుతుంది అన్నారంట. ఎందుకంటే భక్తులకి ఆ భగవంతుని యొక్క ఐశ్వర్యాల మీద, సంపదల మీద, ఆయన అలంకారాల మీద మోజేమి ఉండదు. స్వామివారు ఎంత అలా తయారై ఉన్నారు, లేకపోతే ఏమి ఇస్తారు, ఎలాంటి వాళ్ళు, దీనికి సంబంధం ఉండదు. వీళ్ళ మనసు కేవలం సరళంగా స్వామివారి పాదాలను పట్టుకుంటుంది అంతవరకుని. అది నిజమైన భక్తి అనమాట. అంతే తప్పితే మనం పూజ చేస్తే స్వామివారు ఎంత ఇస్తారు నాకు అనే దాంతో అవి వేరే రకాల భక్తులు, అవి భక్తి అనిపించుకోవడం కూడా సరి అయిన పద్ధతి కాదు. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు ఇన్ని కథలు అంటే ఏకాంకిత భక్తి యొక్క స్వరూపం మనకి చూపిస్తున్నారు. ఒక దాని మీదే కాన్సన్ట్రేట్ చేయడం, ఒకే భ భగవంతుని పాదాలను పట్టుకోవడం, ఒకే నామం పట్టుకోవడం, ఒకే మంత్రం పట్టుకోవడం, దాంతోనే మనం తరిస్తాం తప్పితే వేరే వేరే పది నావల మీద కాళ్ళు వేస్తే ఇక్కడికి వెళ్ళలేము కదా. అలాగా ఒకటే పట్టుకోవాలి. ఎవరి ఇష్టదైవం అంటే ఈయన అని చెప్పగలిగే స్థితిలో ఉండాలి. ఏ ఏ నామం అంటే ఒక నామం పట్టుకోగలిగే స్థితిలో ఉండాలి. అదే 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 అది మనం చేయడం వలన మనసు కూడా పట్టుకొని ఆఖరి క్షణాల్లో ఆ మనసు తలుస్తుంది కాబట్టి మనము జనన మరణ రాహిత్యాన్ని పొందుతాం కదా. సో అలాగా ఏకాంకిత భక్తితో ఉండమంటున్నారు. అయితే ఒకసారి అంట రాముడిని స్తుతిస్తూ ఒక హనుమంతుడి శ్లోకం చెప్పారట. ఏమని? శ్రీనాథే జానకీనాథే అభేద పరమాత్మని తథాపి మమ సర్వస్వం రామః కమలలోచనః. శ్రీనాథుడంటే విష్ణువు, జానకీనాథుడంటే రాముడు. నిజానికి వీళ్ళిద్దరూ ఒకే పరమాత్మ స్వరూపాలు కదా. విష్ణువైనా రాముడైనా ఒక స్వరూపమే. కానీ నా హృదయం మాత్రము ఎప్పుడు కమలలోచనుడైన ఆ రామునికి అంకితము అని. సో స్వామివారికి దశ దశావతారాలు కదా, అన్ని దశావతారాలను కొలవాల్సిన అవసరం కూడా లేదట. ఏదో ఒక అవతారాన్ని పట్టుకో, ఆ మూర్తిని ధ్యానిస్తూ ఉండు, దాంతోనే మనం తరింపాలి తరించాలి అట. సో ఏకాంకిత భక్తి అనేది ఇంత అవసరమని చెప్తున్నారు. సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.